Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. పాడి పశువుల పెంపకంలో పాడి పశువుల మేపు, పాల దిగుబడి, వాటి ఆరోగ్యం ఇట్లాంటి విషయాల మీదనే శ్రద్ధ చూపుతాం. కానీ పాడి పశువుల శరీరం మీద స్థావరం ఉండే పేలు, మిన్నలు, గోమార్లు ఇట్లాంటి బాహ్య పరాన్న జీవుల పట్ల శ్రద్ధ అసలే కనబరచం. దానికి కారణం ఏంటంటే వాటి వల్ల సమస్యలు చాలా తక్కువగా ఉంటాయని ఒక అపోహలో ఉండడమే. కానీ పాడి పశువుల్లో ఈ బాహ్య పరాన్న జీవులు పేలు, మిన్నలు, గోమార్లు, పిడుదులు వీటి వల్ల చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయి. ప్రత్యక్షంగా ఎదురయ్యే సమస్యల విషయానికి వస్తే చర్మం దురదగా ఉంటుంది, గీక్కుంటుంటాయి, శరీరం మీద వాపు వస్తుంది, పుండ్లు ఏర్పడతాయి, దాంట్లో సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయ్యి సమస్యాత్మకంగా మారుతుంది. ఈ సమస్యల వల్ల వాటి ప్రవర్తనలో మార్పు వస్తుంది, చికాకు పడుతుంటాయి, గోడకు రుద్దుకుంటుంటాయి, మేత సరిగ్గా తినలేకపోతాయి. అంతేకాకుండా ఈ బాహ్య పరాన్న జీవులు కొన్ని రక్తం పీల్చే స్వభావం కలిగి ఉంటాయి. అవి శరీరంలో ఉన్నటువంటి రక్తాన్ని పీల్చడం వల్ల రక్తహీనతకు గురవుతాయి. అంతేకాకుండా బెబీసియోసిస్, ఆనోప్లాజ్మోసిస్ వంటి ఏకకణ పరాన్న జీవుల వ్యాధుల్ని కూడా వ్యాపింపజేస్తాయని ఆశ్చర్యం కలుగుతుంది. ఇవన్నీ ప్రత్యక్షంగా ఎదురయ్యే సమస్యలు. పరోక్షంగా శరీర బరువు తగ్గుతుంది, ఓవరాల్గా ఆరోగ్యం దెబ్బతింటుంది, పునరుత్పత్తిలో లోపం కలుగుతాయి, పాల దిగుబడి తగ్గిపోతుంది. ఇన్ని రకాల సమస్యలు బాహ్య పరాన్నజీవుల వల్ల కలుగుతాయంటే మనందరికీ ఆశ్చర్యం వేస్తుంది. అటువంటి బాహ్య పరాన్నజీవులను ఇంట్లో ఉండి ఎటువంటి ఖర్చు లేకుండా ఏ విధంగా నివారించుకోవాలి అనే విషయం గురించి ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. బాహ్య పరాన్నజీవుల నిర్మూలనకు సాధారణంగా రైతులు రెండు రకాల పద్ధతులు ఆచరిస్తారు. ఒకటి ఏంటంటే మన మార్కెట్లో దొరికే butox, tokkil ఇట్లాంటి ప్రొడక్ట్స్ని తీసుకొని 1 లీటర్ నీళ్ళల్లో 2 మిల్లీ లీటర్లు కలిపి శరీరం మీద స్ప్రే చేయడం చేస్తుంటారు. ఇప్పుడు చెప్పిన butox, tokkil ఇట్లాంటి మందులలో విషపూరిత ప్రభావం ఉంటుంది కాబట్టి ప్రమాదవశాత్తు పశువులు ఏమైనా నాకినా ఆ మందు కంట్లో పడినా పెద్ద సమస్య అవుతుంది. ప్రతిసారి ఈ మందు వాడడం వల్ల కూడా ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. రెండవ పద్ధతి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది తక్కువ ఖరీదుతో ఉండేది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, సులభంగా మనకు అందుబాటులో ఉండే మెటీరియల్తో స్వయంగా చేసుకునే అవకాశం ఉంటుంది. మన దగ్గర వేపాకు దొరుకుతుంది, అదేవిధంగా సీతాఫలం ఆకులు కూడా దొరుకుతాయి. వేపాకు లీటర్ల నీళ్ళతో కూడినటువంటి ద్రావణం 1 లీటర్కు వచ్చేటట్టు చేయాలి. ఆ 1 లీటర్ నీళ్ళల్లో 4 లీటర్ల మామూలు నీళ్లు కలిపేస్తే మొత్తం ఎంత అవుతుంది? 5 లీటర్లు అవుతుంది. ఈ 5 లీటర్ల ద్రావణం అనేది ఒక 10 నుండి 15 పశువులకు ఉపయోగపడుతుంది. ఈ ద్రావణాన్ని శరీరం మీద ఒక గుడ్డతో మొత్తం అద్దాలి, అంతేగాని స్నానం చేయించడం కానీ పైన పోయడం కానీ చేయకూడదు. ఆ విధంగా చేస్తే రెండవ రోజు కల్లా చాలా వరకు బాహ్య పరాన్నజీవుల సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక బాహ్య పరాన్నజీవులు గోడలు, ఫ్లోరింగు, పగుళ్ళు, తర్వాత పరిసరాల్లో కూడా వాటి లార్వాలు డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి కనబడతాయి. అటువంటి వాటిని నిర్మూలించడం కూడా తప్పనిసరిగా చేయాలి. లేకపోతే మళ్ళీ సమస్య ఎదురయ్యే అవకాశం ఉంటుంది. 10 రోజులకు అవి మ్యాచ్యూర్ అవుతాయి. అందువల్ల ప్రతి 10 రోజులకోసారి శరీరం మీద, దాంతోపాటు ఈ గోడల పగుళ్ళు, రూఫ్, ఫ్లోరింగ్ ఇటువంటి వాటి మీద కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా 3 సార్లు చేయాలి. ఆ 3 సార్లు చేస్తే చాలా వరకు మటుమాయమైపోతాయి. ఆ తర్వాత నెలకోసారి చేస్తే సరిపోతుంది. ఈ విధంగా పశువుల శరీరం మీద ప్లస్ పాకలో, పాక ఫ్లోరింగు, పగుళ్ళు, నేల మీద కూడా చేస్తే బాహ్య పరాన్న జీవులన్నీ నిర్మూలన అయ్యే అవకాశం ఉంటుంది. ఇది హెర్బల్కు సంబంధించింది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఖర్చుతో కూడా పని లేదు. కాబట్టి రైతు సోదరులందరూ ఈ పద్ధతిని ఆచరిస్తే తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.